아니, <목소리> 인테 <목소리> खुमोस सुरु स्टार्ट गर्छु अनि त्यो त्यो अनि वाला त्यो गर्नु हुन्छ होला ओ मा हेलो हेलो कसले निक्रो अवस्थामा रాలేगा माथि बिदानको माथि आ यार तर तल झिम्न होला रंग आउन लाग्यो फोटो फोटो

టూ వీలర్సు ఫోర్ వీలర్సు ట్రాక్టరు కొన్ని కొన్ని దొంగతాలు ఎక్కువగా అవుతున్నందుకు మా చిత్తూరు ఎస్పీ గారు ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫ్లుయెన్స్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫ్రెండర్స్ ఉన్నారో వాళ్ళు పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పొలంబేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడి సమాచారం కాదు సుబ్బన్న జోయిల్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకు ముందు ఒక ట్రావెల్ ట్రావెలర్ ఏజెన్సీ పెట్టుకొని దాని వల్ల ఆధారపడి పెట్టుకోవాడు తన వెహికల్స్ కాకోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ బాడుగా తీసుకొని ఇతను ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు నిన్న కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాప్స్ గ్యాబ్లింగ్కు ఆన్లైన్ బెట్టింగ్స్కు తాగడానికి కావడం పెట్టి ఆ డబ్బులు రొటేషన్ కావాల కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదో పెట్టాడు కుదోపెట్టి దాని డబ్బులు కూడా ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేము కుదో పెట్టుకోవాలన్నా కొద్ది పెట్టుకోవడం వల్ల డబ్బులు ఇవ్వదు కావు కదా మొత్తంగా కొన్ని వెహికల్ దొంగతనం చేసి డిస్ప్లీస్ ఆ విధంగా అతను ఆల్మోస్ట్ అతను వెహికల్ వెహికల్స్ దొంగతనం చేసినాడు ఐదు వెహికల్స్ కుదోపెట్టినాడు ఈ లాభాల కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ దీనిలో సీజ్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్స్ దొంగతనాల గురించి ఐదు వెహికల్స్ కుదా పెట్టబడి చీట్ చేసి మీ బండి నాలుగేకి వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తాను పెట్టుకొని ఆ డబ్బులు ఇవాళ ట్రావెలింగ్ ఏజెన్సీ నడుపుకోకుండా ఆ బండి దిగుమతిని ఫుజా పెట్టి ఉపాదన చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ సీన్ చేయడం జరిగింది దొంగతనంలో ఉన్న ఆరు కేసెస్ ప్రాసెస్ ప్రకారం చేస్తారు మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఉండాలని ఉన్నారో వాళ్ళని పిలిపి వాళ్ళు వాళ్ళకి అప్పు చేయడం జరుగుతుంది ఈ ఉదయం కూడా కోర్టులో రోజు చేస్తున్నాం ఉదయం ఈజ్ ద ఫస్ట్ ఈజ్ ఫస్ట్ ఎఫెన్స్ అతను విజయకు రావడం అంతకుముందు ట్రావెలింగ్ ఏజెన్సీ రెండు మూడు సంవత్సరాలు తగ్గినాడు బట్ అతను బ్యాడ్ హ్యాబిట్స్ అతని వచ్చే ఆదాయం నీళ్ళు కాలేక ఈ విధంగా దమనాలను పాల్పడ్డాడు ఈ కార్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అందరు ట్రావెల్స్ డబల్ కీ ఉండడం వల్ల ఆ కార్ ఎక్కడ పార్క్ చేస్తాడు ఎక్కడ ఇది పూర్తి ఐడియా ఉంది పోయి తెచ్చేవాడు తీసుకునేవాడు రెండు పేసేవాడు కాబట్టి ఆ కార్ పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను ఆ కీస్ పెట్టుకొని ఒక తెచ్చుకోవడం ఆ ట్రావెల్ తర్వాత ట్రావెలర్డ్ కాబట్టి ఆ కుదో పెట్టుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదోబెట్టి దాంట్లో తీసుకుంటే పెట్టుకున్నారు దొంగతమ్మ చేసిన పనులు కూడా రికవర్ అయిపోయింది వెహికల్స్ ఉన్నాయి పాకాల వెహికల్స్ ఉన్నాయి

అరవై లక్షలుగా పదకొండు వేల తొమ్మిది వేలు అరవై లక్షలుగా ఇది దాని సార్ ఇన్సూరెన్స్ దాని ప్రకారం అరవై లక్షలు జరుగుతుంది ఈ కార్లన్నీ మళ్ళీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే ఎలా సార్ ప్రాసెస్ యాక్చువల్గా ఇది మామూలుగా వేరే ప్రాపర్టీ ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉంటుంది రిజిస్ట్రేషన్ ఉంటుంది ఐడి కార్డు పెద్ద ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ మధ్యనామ కోర్టు నుంచి వాళ్ళకు మా ద్వారా ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్గా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ను పక్కా గుర్తించబడితే కానీ పోలీసు ఇవ్వచ్చు అందరికీ ముందు మీరు సీఎం పెద్దనామ కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి చేసి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకుంటున్నారో వాళ్ళకు ఆ వస్తువును హ్యాండిల్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసి సరిపోతుంది కాబట్టి వెహికల్స్ అనే వాటర్స్ తీసుకొని డిస్ట్రిప్ చేస్తాం అట్ ద టైమ్ ఆఫ్ ట్రయల్ దస్ ప్రొడ్యూస్ దాంట్లో ప్రాపర్టీ అట్ ద పోర్ట్